ప్రేమ దేవుని పిల్లారా, కొద్ది నిమిషాలు మనం దేవుని మాటలను ధ్యానించుకుందాం. ప్రార్థన చేసి వాక్య భాగంలోకి వెళ్దాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, అమూల్యమైన నీ కృపను మాకు అనుగ్రహించి తండ్రి, నీ మాటల్లో ఉన్నటువంటి శక్తిని మాకు అనుగ్రహించి నాయన తండ్రి, మీ మాటల ద్వారా ఇంతవరకు మమ్మల్ని బలపరిచారు తండ్రి. ఏ మాటల ద్వారా అయితే తండ్రి మేము బలపరచబడుతున్నామో ఆ మాటల ద్వారా తండ్రి అనేకులను బలపరచాలని తండ్రి నీ మాటల తండ్రి మీ పిల్లలతో పంచుకోబోతుండగా నాయన చెబుతున్న నాతోనూ మీ తోడించిన తండ్రి, వింటున్న మీ పిల్లలందరితోనూ మీ తోడించమని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసు ప్రభు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. ముందుగా కన్న తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించబద్ధులమైనాము. అదేవిధంగా దేవుని మాటలు వింటున్నటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రేమ దేవుని పిల్లారా, ఈరోజు చక్కటి అంశాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. చాలా సులభమైన బలమైన శక్తి ప్రార్థనని క్రైస్తవులు విశ్వసించుచున్నారా అనే అంశాన్ని మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రార్థన అనేది చాలా సులభమైనది, బలమైన శక్తి అని నేను మీతో మాట్లాడుతున్నానంటే ఇది నా ఉద్దేశం కాదు, కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడి యొక్క ఉద్దేశం అని మీతో నేను పంచుకోబోతున్నాను. చాలా సులభమైన బలమైన శక్తి ప్రార్థన అనేది క్రైస్తవులు విశ్వసించుచున్నారా అనే మంచి అంశాన్ని మీతో నేను పంచుకోబోతున్నాను. ప్రార్థన అనేది చాలా బలమైన శక్తి అని మనం ముందుగా తెలుసుకుందాం. ఎలా ప్రార్థన బలమైన శక్తి, ఎలా ప్రార్థనకు అంత శక్తి ఉంది, దేవునితో మాట్లాడడం వల్ల అంత శక్తి ఉందా మాట్లాడితే అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్లో ఉన్నటువంటి ఒక మాటను మనం చూసుకొని ముందుకు వెళ్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం, మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. చూడండి, చూడకపోయినా ఆయనను ప్రేమించుచున్నాం అంటున్నాడంటే చూడకపోయినా ప్రేమించడం ఎలాగా అంటే ఇది విశ్వాసానికి సంబంధించింది. ప్రార్థన కూడా అలాంటిదే, విశ్వాసానికి సంబంధించింది. ఈ ప్రార్థనలో మనం ఎలాగుండాలంటే ప్రార్థన చేసేటప్పుడు, దేవునితో మనవి చేసేటప్పుడు దేవుడు నా మనవులు వింటున్నాడు అనేటువంటి ఆలోచనతో మనం దేవునితో మాట్లాడాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులను మనం పరిశీలిస్తే, ప్రార్థన మీరు దేనికి చేసేవాళ్ళు, దేనికి మీరు దేవునితో మాట్లాడేవాళ్ళు అని వాళ్ళని మనం అడిగితే, వాళ్ళని పరిశీలిస్తే ప్రేమ దేవుని పిల్లరా, వాళ్ళన్నిటికీ ప్రార్థన అనేవాళ్ళు అని మనకు అర్థమవుతుంది. వాళ్ళు కుటుంబ సమస్యలు ఎదురైనప్పుడు మీరు ఏం చేస్తారు అని అడిగితే, మేము ప్రార్థన చేస్తాము దేవుడికి, పరిష్కారం కొరకు మేము దేవునికి ప్రార్థన చేస్తామని చెప్పగలరు. అదేవిధంగా వాళ్ళు భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళను మనం గమనిస్తే, వర్షం కురవకుండా ఉండడానికి వాళ్ళు ప్రార్థన చేశారు. మరలా వర్షం ఆగిపోయింది కదా, మరలా వర్షం కురవడానికి వాళ్ళు ప్రార్థన చేశాడు. అదేవిధంగా యోనా గారిని మనం చూస్తుంటే, ఆయన మత్స్యం గర్భంలో ఉంటూ అందులో నుంచి బయటపడాలని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఈ విధంగా మనం చూస్తుంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులందరూ ప్రార్థనకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనకు అర్థమవుతుంది. అన్నిటికీ ప్రార్థన, పనులు భారం తగ్గించుకోవాలంటే ప్రార్థన, ప్రయాణంలో క్షేమంగా ఉండాలంటే ప్రార్థన, అనారోగ్యంలో ఉన్నటువంటి వాళ్ళు అనారోగ్యం నుంచి బయటపడాలంటే ప్రార్థన, వాళ్ళు సమస్యలో ఉండేటప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడాలంటే ప్రార్థన, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎర్ర సముద్రం వాళ్ళకి ఎదురవుతున్నప్పుడు భయంకరమైనటువంటి సమస్య అది. వెనక పక్క సైన్యం ఉంది, ముందు పక్క సముద్రం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు దిక్కుదోచని స్థితిలో వాళ్ళు ఉన్నారు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని పైన ఆధారపడుతున్నారు. దేవుని పైన ఆధారపడడం వల్ల వాళ్ళు సాధించినవి చూస్తుంటే చాలా గొప్పగా కనపడుతున్నాయి మనకు. అంటే వాళ్ళకి ఎంత విశ్వాసం ఉందో చూడండి. ప్రార్థన అనగానే మనలాగా ఏదో చిన్నగా చూడడం లేదు వాళ్ళు. మనలాగా ప్రార్థన అనగానే మనలాగా అంత ఆలోచన లేదు వాళ్ళకి. ప్రార్థన అనగానే అది దేవునితో మాట్లాడేది. ఎంత గొప్ప అవకాశం ప్రేమ దేవుని పిల్లరా. ప్రార్థన ఎంత బలమైన శక్తో చూడండి, ఎంత బలమైన శక్తి. బానిసత్వం నుంచి విడుదల కొరకు వాళ్ళు ప్రార్థన చేశారు. జ్ఞానం వారికి కావాలనేటప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారు. దేవుడు కూడా అదే మాట్లాడుతున్నాడు. మీకేమైనా జ్ఞానం కొదువుగా ఉందా, అయితే నన్ను అడగాలి అంటున్నాడు. ఎలా అడగాలి? ప్రార్థనలో అడగాలి. అంటే జ్ఞానం లేని వారు కూడా జ్ఞానం పొందుకోవడానికి పరిష్కార మార్గం కూడా ప్రార్థనను మనకు అర్థమవుతుంది. మరి ఇంత గొప్పది ప్రార్థనను మనకు అర్థమైనప్పుడు, ఇంత శక్తి మనకు ఉందని మనకు అర్థమైనప్పుడు, ఇందులో ఎంత గొప్పతనం ఉందో మనం ఒకసారి బైబిల్ గ్రంథాన్ని చూసి ముందుకు వెళ్దాం. బైబిల్ గ్రంథంలో పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం.
కడవరి కాలమందు బయలుపరచుటకును సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు. చూడండి, విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత ఏమవుతామంట? కాపాడాలి. మనం బాగుండాలి. మనం ఎంత బాగున్నాము ఆత్మీయంగా అంటే మనకు ఉండేటువంటి సమస్యలు బట్టి కాకుండా మనలో ఉండేటువంటి ఆత్మను బట్టి మనం ఎలాగున్నాం, మన దేవునిలో ఎలా బ్రతుకుతున్నాం, ఎలాగ దేవుని పైన ఆధారపడుతున్నాం, మనకు వచ్చేటువంటి పరిస్థితుల్లో దేవునిలో మనం ఎలాగున్నాం, ఇవన్నీ మనం ఆలోచన చేస్తుంటే ప్రేమ దేవుని పిల్లరా, ప్రార్థనలో మనం ఉండడం వల్ల లోకాన్ని జయించేటువంటి శక్తి మనకు వస్తుంది. మనం బాగా బ్రతకాలనుకున్నటువంటి ఆలోచన ఉన్నప్పుడు అలాగ బ్రతకాలంటే మనకేం కావాలంటే వాక్యం మనకు చెప్తుంది, ఇదో ఎదుటి వారిది ఆశించకూడదు అని వాక్యం చెప్తుంది, మంచిదే. కానీ ఆశించకుండా ఉండాలంటే ఏం కావాలి? బలమైన శక్తి కావాలి. అది ఎక్కడ దొరుకుతుంది అని అడిగితే ప్రార్థనలో దొరుకుతుంది. ప్రార్థన ద్వారానే దొరుకుతుంది. యేసుప్రభు వారిని కూడా చూస్తుంటే ఆయన పగులంతా ఏం చేస్తున్నాడో? పరిచర్య చేస్తున్నాడు. ఆయన పరిచర్య చేసిన తర్వాత మరలా ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రార్థనలోకి వెళ్ళిపోతున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన ఎలా మాట్లాడుతున్నాడంటే ప్రేమ దేవుని పిల్లరా, ఏదైనా ఒక విషయాన్ని దేవుని దగ్గర మనవి చేసేటప్పుడు జరగకపోయినా కూడా ముందే జరగక ముందే జరిగింది అనేటువంటి ఉద్దేశంతో యేసుప్రభువారు ప్రార్థన చేస్తున్నారంటే ఎంత ప్రార్థన జీవితం ఆయనకుంది. అలాంటిది మనం యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా రక్షణలోకి వచ్చిన మనం అందరం కూడా ప్రార్థనలో ఉన్నటువంటి శక్తిని మనం పొందుకొని ప్రార్థన అనేది మన జీవితంలో ప్రథమంగా ఉండాలి. ప్రార్థన ఏం చేయాలంటే మనల్ని వాక్యంలోకి నడిపించాలి, వాక్యం ఏం చేయాలంటే ప్రార్థనలోకి నడిపించాలి. రెండిటికి చాలా గొప్ప సంబంధం ఉంది ప్రేమ దేవుని పిల్లారా. ప్రార్థన ద్వారా ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తూ ఉంటామో మన దేవుని దయ అనుకుంటాం, ఉప్పొంగే పరిస్థితి ఉండదు. మన దేవుని దయ అనుకున్నప్పుడు దేవుని ఆలోచన ప్రకారం నడుచుకుంటాం. ఏదైనా మన జీవితంలో ఒకటి జరిగిందనగానే కృతజ్ఞత భావం ఉంటుంది. అదే ప్రార్థన లేకుండా, సరైనటువంటి ఆ ప్రార్థన పైన ఆలోచన లేకుండా మనకు జరిగిందనుకుంటే మన ద్వారా జరిగింది అనుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే మనకు చేసిన దేవుణ్ణి మర్చిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రార్థన అనేది చాలా ముఖ్యమైనదిగా క్రైస్తవ జీవితంలో ఉండాలి. ప్రార్థన ద్వారా జయించి నువ్వు చూస్తుంటే బైబిల్ గ్రంథంలో ఎన్నో సాధించారు ప్రార్థన ద్వారా. దేవునితో మాట్లాడడం ద్వారా దేవుడు మనం విన్నాడు, వాళ్ళకి దేవుడు ఫలాన్ని ఇచ్చాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట చూసుకుందాం. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితేనే, నా దేవునికి ప్రార్థన చేసితేనే. ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితేనే. వాళ్ళ ఉద్దేశాలు చూడండి ఎలాగున్నాయో. శ్రమ ఎదురైనప్పుడు మనం అనుకుంటున్నాము, లోకంలో ఉన్నప్పుడు, క్రీస్తు లేక రానప్పుడు అనుకుంటున్నాం, నాకు శ్రమలు వచ్చాయి, ఈ శ్రమలు ఎవరు తీరుస్తారు, ఎవరు చెప్పుకుంటే జరుగుతుంది అని అనుకున్నామంటే అది అప్పుడు అనుకుంటే మంచిదే, అది అనుకోవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా రక్షణలోకి వచ్చిన మనం, బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తున్న మనం, ఇప్పుడు మనం ఎలాగుండాలంటే ఏదైనా మనకు ఒక శ్రమ రాగానే మొదటగా మనం ఎవరితో చెప్పుకోవాలంటే ప్రియ దేవుని పిల్లరా, దేవుడితో చెప్పుకోవాలి. ఎందుకంటే శ్రమల నుంచి విడుదల ఇచ్చేది ఆయనే కదా, శ్రమల నుంచి బయటకు తీసుకొని వచ్చేది ఆయనే కదా. ఆయన ఎంత గొప్పవాడంటే ఇక్కడ మనకు చూస్తుంటే అర్థమవుతుంది. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని అని మాట్లాడుతున్నాడు చూడండి. నా దేవుడికి ప్రార్థన చేశాను అంటున్నాడు. మనం కూడా మన శ్రమలో ఉన్నప్పుడు భక్తుడి జీవితం ఎలాగైతే ఉందో, ఈయన ప్రార్థన చేస్తున్నాడు శ్రమ ఎదురైనప్పుడు. ఈయన ప్రార్థన చేస్తుంటే ఆ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించును. చూడండి, శ్రమలో ప్రార్థన చేస్తే నా ప్రార్థన ఆలకించాడు దేవుడు. మరి ఆలకిస్తే చేశాడనే కదా, ఆలకించాడు. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులను జొచ్చును. చూడండి, ఆయన దగ్గరికి వెళ్ళింది. ఎలాగ మాట్లాడుతున్నాడో చూడండి. వాళ్ళు చేసే ప్రార్థన దేవుని దగ్గరకు వెళ్ళింది అని మాట్లాడుతున్నాడు. భక్తుడు ఎంత గొప్పగా ఇక్కడ రాస్తున్నాడో చూడండి. కాబట్టి మనం ప్రార్థన అనేది చాలా గొప్పది. ఈ ప్రార్థనలో ఉన్నటువంటి శక్తిని మనం గుర్తించాలి. ప్రార్థన ద్వారా ఏమేమి జరిగాయో మనం గుర్తించాలి. ఒకనాడు 3.5 సంవత్సరం వర్షం ఆగిందంటే దానికి కారణం ఏంటి? ప్రార్థనలో ఉన్న శక్తిని గుర్తించాడు, ప్రార్థన చేశాడు. చేస్తే ఏం జరిగింది? ఆ రోజు ప్రార్థన ద్వారా దేవుడు ఆ కార్యాన్ని జరిగించడం జరిగింది. మరలా ప్రార్థన చేశాడు. మరలా ఏం జరిగిందంటే మరలా వర్షం కురవడం జరిగింది. అందుకనే మనతో కూడా మాట్లాడుతూ అక్కడ కూడా మనం ఏమని చెప్తున్నాడంటే, మీరు కూడా మీలాంటి మనుషుడే అతను కూడా, అతని ఏదో మీరు గొప్ప అనుకుంటారేమో, కాదు, మీలాంటి వాడే ప్రార్థన చేస్తే జరిగింది ఇది అని మాట్లాడుతూ, ఇదో మీరు కూడా ఏం చేయాలి నేను మాట్లాడుతున్నాడు. శ్రమల్లో ఇబ్బందుల్లో ఎదురవుతున్నప్పుడు అన్ని పరిస్థితుల్లో నిలబడాలి అంటే ప్రార్థన చేయాలి ప్రియమైన పిల్లలారా. కాబట్టి ప్రార్థన ఎంత బలమైన శక్తి అని మనం గుర్తించాం కదా. మరి ఇంత బలమైన ఈ శక్తిని దేవుడు సులభతరం ఎలా చేశాడు అనేది కూడా మనం ఆలోచించేద్దాం. ఎలాగో ఒక మాట చూద్దాం బైబిల్ గ్రంథంలో. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అనే మాట కనపడుతుంది. ఏమంటున్నాడంటే, నువ్వెక్కడైతే గదిలో ఉన్నావో, ఎక్కడైతే ఇంటిలో ఉన్నావో ఆ గదిలోకి వెళ్ళు, అక్కడే ఉండు, ఎవ్వరికి వినపడకుండా ప్రార్థన చేసుకో అని మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని పిల్లారా, ప్రార్థనను దేవుడు ఇంత సులభతరం చేశాడంటే, మనం ఎవరైతే అభిమానిస్తున్నామో, ఆ గొప్పవారు అనుకుంటున్నామో వారితో నెలల తరబడి తిరుగుతున్నా కూడా 5 నిమిషాలు సమయాన్ని ఇవ్వని వారు చాలామంది ఉన్నారు కదా ప్రియదేవుని పిల్లారా. ఎన్నోసార్లు తిరిగినా కూడా అవకాశం దొరకలేదు మాకని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా. మనం అభిమానించే వాళ్ళు, మనం ఎన్నుకున్న వారు, వాళ్ళని చూస్తుంటే మనకు కొద్దిసేపు మాట్లాడడానికి, మన బాధలు చెప్పుకోవడానికి, మనలో ఉన్నటువంటి ఇబ్బందులు చెప్పుకోవడానికి 2 నిమిషాల సమయాన్ని కూడా ఇవ్వని వాళ్ళు ఎంతోమంది కనపడుతున్నారు కదా. అలాంటిది బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ విషయాన్ని మనం చూస్తుంటే దేవుడి పట్ల అపారమైన ప్రేమ మనకు రావాలి ప్రేమ దేవుని పిల్లారా. ఎలాగంటారా? దేవుడు ఎంత గొప్పవాడు, ముల్లోకాలకు అధిపతిగా ఉంటూ ఆకాశ మహాకాశాల పట్టజాలనంత గొప్పవాడుగా దేవుడు ఉంటుంటే, నిత్యం పరలోకమందు కొనియాడబడుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతూ ఉంటే, జ్ఞానానికి పరిమితం లేనివాడుగా ఆయన ఉంటే, ఉన్నతుడుగా ఊహలకు అందనంత గొప్పవాడుగా దేవుడు ఉంటే, అంత గొప్పవాడు చిన్న మనిషి గురించి ఎంతగా ఆలోచన చేస్తున్నాడు, ఎంతగా మనసు పెడుతున్నాడు అంటే దేవుడు ఎంత గొప్పవాడు అని మనం తెలుసుకోవాలి. ఈ మాటను బట్టి దేవుడు గొప్పతనం అంతా మనకు అర్థమైపోవాలి ప్రియ దేవుని పిల్లారా. ఎలాగంటారా? ఆయన ఏమంటున్నాడంటే గదిలేక వెళ్ళు అంటున్నాడు. సమయం చెప్పలేదు చూడండి ఇక్కడ, ప్రాముఖ్యంగా సమయం చెప్పలేదు చూడండి. ఏదో పలానా రోజు మాట్లాడాలి, నెలలో ఒక రోజు మాట్లాడాలని కాదు కదా. నిరంతరం ప్రేమ దేవుని పిల్లారా, నువ్వు ఎప్పుడు అనుకుంటే అప్పుడు, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, నీ పరిస్థితి ఎలాగున్నా, నువ్వు ఎలా నిలబడాలనుకుంటున్నా, భక్తి జీవితం కావాలని నువ్వు అడగాలనుకుంటున్నా, ప్రార్థన జీవితం నువ్వు కావాలని అడగాలనుకుంటున్నా, వాక్యం నీకు కావాలని నీకు అర్థం అవ్వాలని నువ్వు అడగాలనుకుంటున్నా, ఏ విషయాన్ని కావచ్చు, లోకాన్ని జయించాలనుకుంటున్నా, లోకంలో నువ్వు మంచివాడిగా బ్రతకాలనుకుంటున్నా, నీలో ఉన్నటువంటి ఆ మలినం పోయి పరిశుద్ధుడిగా నిలబడాలనుకున్నా, ప్రతి విషయానికి ఎక్కడ అవకాశం ఇస్తున్నాడో తెలుసా మనకు? నువ్వే గదిలో ఉన్నావో ఆ గదిలో నువ్వు మౌనంగా ఉండి ప్రార్థన చెయ్యి అంటున్నాడు. ఇంత సులభతరం చేశాడేంటి దేవుడు? అది ఏమైనా టైం పెట్టాడా? 10 నిమిషాలు మాట్లాడాలి నాతో అని ఏమైనా టైం పెట్టాడా అంటే అది కూడా లేదు. ఎంతసేపు అయినా మాట్లాడచ్చు. మన బాధను మనం ఎంతసేపు అయినా దేవుడితో చెప్పుకోవచ్చు. అది ఎవరితో? తీర్చే దేవుడితో కదా ప్రియ దేవుని పిల్లారా. తీర్చాడు కదా.
ఎంతమంది ప్రార్థనలు దేవుడు తీర్చినట్టుగా మనకు కనపడుతున్నాయి. అలాంటిది దేవుడు ఎంత గొప్పగా ఇక్కడ మాట్లాడుతున్నాడంటే, గదిలేకి వెళ్ళు, ప్రార్థన చెయ్యి, నువ్వు రహస్యమందు ఉన్నటువంటి నీ తండ్రి నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అంటున్నాడు. చూడండి, ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేసుకో అని, ఆ గదిలోకి వెళ్ళు, తలుపు వేసుకో, ప్రార్థన చెయ్యి అని మాట్లాడుతున్నాడు. కానీ కొంతమంది ఈ వచనాలను అర్థం చేసుకోలేకపోతున్నారు దేవుని పిల్లారా. ఎలాగంటే, ఒక వ్యక్తి, ఒక విశ్వాసరాలు ప్రార్థన గురించి మాట వినగానే ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి ఆలోచన విధానాన్ని గుర్తించక ఈమెమనుకుందంటే గట్టి గట్టిగా ఇంట్లో ప్రార్థన చేసుకుంటుంది. ఏమని ప్రార్థన చేసుకుంటుందంటే, ఆమెలో ఏవైతే తప్పులు ఒప్పుకుంటుందో, ఆమెలో ఏవైతే దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత తనలో నచ్చనివి ఏవైతే ఉందో అవన్నిటినీ గట్టి గట్టిగా చెబుతుంది. అవి వేరే వాళ్ళు విని చూడు ఏమి ఎలాంటిదో అని అర్థం చేసుకున్నారు. అంటే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు దేవుడు? ఆయనకు నువ్వు మౌనంగా ఉండి ప్రార్థన చేయాలి, రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయాలి. గట్టిగా అరిచినంత మాత్రాన వినపడుతుంది, సైలెంట్గా మనసులో అనుకుంటే వినపడదు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. హృదయంలో మనం మనసులో కూర్చొని మనలో ఉన్నటువంటి మాటను మన మనసులో దేవుడితో మనం చేస్తూ ఉంటే దేవుని దగ్గరకు చేరిపోతుంది. కాబట్టి మనం ఏదైతే దేవునికి ప్రార్థన చేయాలనుకుంటున్నామో, దేని గురించి అయితే దేవుడితో మనం చెప్పాలనుకుంటున్నామో దాన్ని దేవుడు ఇంత సులభతరం చేశాడంటే మనం దేవుని ఎంత కీర్తించాలి, ఎంత ఘనపరచాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మాట మనం చూసిన తర్వాత చాలామంది మాటలు, దేవుని మాటలు వింటుంటారు, దేవుని వాక్యాన్ని వింటుంటారు. విన్న తర్వాత మరలా పాటిద్దామనుకుంటారు, కానీ పాటించలేరు. ప్రియమైన దేవుని పిల్లారా, చూద్దాం సామెతల గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాటను మనం చూద్దాం. సామెతల గ్రంథం 26వ అధ్యాయం, సామెతల గ్రంథం 26వ అధ్యాయం 15వ వచనం. ఇక్కడ సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును, నోటి యొద్దకు దాన్ని తిరిగి ఎత్తుట కష్టం అనుకొనును. హేతువు చూపగల ఏడుగురు కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకొనును. ఇక్కడ ఏమంటున్నాడంటే సోమరి తన పాత్రలో తన చెయ్యి ముంచును అనే మాట కనపడుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రియ దేవుని పిల్లరా, ప్రార్థన ఇంత సులభతరం చేసినప్పుడు, ఇది మనకు తెలిసినప్పుడు, ఈ ప్రార్థన ద్వారా మన జీవితాలు ఆత్మీయంగా బాగుంటాయి అని మనకు అర్థమైనప్పుడు మనం ఈ ప్రార్థన ఏం చేయాలి? ఖచ్చితంగా పాటించాలి. ప్రార్థన ద్వారా మన పరిస్థితులన్నిటిని ప్రార్థనలో దేవునితో చెప్పుకోవాలి. చెప్పుకున్నవన్నీ కూడా ఎలాగుండాలంటే దేవుడు చేస్తాడు అనే ఉద్దేశంతో మనం చెప్పాలి.
కానీ ఇక్కడ ఉన్నటువంటి సోమరి ఏం చేస్తున్నాడంటే వింటాడు కానీ చేయడు అంటున్నాడు. మనం కూడా విని చేయకుండా ఉండే వాళ్ళలాగా ఉండకూడదు. వినాలి, విన్న మాటల ప్రకారంగా చేయాలి, పాటించాలి. ఇక్కడ పాటించాలి, గదిలోకి వెళ్ళాలి, మనకుండే బాధలను, మనకుండేటువంటి ఇబ్బందులను దేవుడితో చెప్పాలి. ఎందుకంటే ఆయన మన మనవులు వింటాడు, మన మనవులు విని మనకు దేవుడు సమాధానాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మాట మనం ఎప్పుడైతే విన్నామో, సోమరి ఎలా ఉంటాడో అని మనం విన్నామో, ఆ మాట మనం విన్న తర్వాత మనకు దేవుడు చెప్తున్నాడు, ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడంటే ఆ ప్రార్థన మనం ఎప్పుడైతే విన్నామో ఇక ప్రార్థన దగ్గర కూడా వెళ్ళలేకపోతే అలా ఎక్కడికో వెళ్ళి ప్రార్థన చేయాలి అని దేవుడు కండిషన్ పెట్టుంటే అది ఇబ్బంది అవ్వచ్చు. కానీ దేవుడు ఇంత సులభతరం చేసినప్పుడు మన మనవుల్ని వింటాను, మీరు గదిలేకి వెళ్ళండి, నాకు మనవి చేయండి, నేను వింటాను, మీ పక్షాన్ని నేను ఉంటాను, మీరు నాతో మాట్లాడండి అని దేవుడు మనతో చెప్తున్నప్పుడు ఇక మనం అలాగా టర్న్ అవ్వాలి కదా, అలా ఉండాలి కదా మనం. కాబట్టి మనం అందరం అలా ఉందాం. కాబట్టి విశ్వాసం కలిగి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మనం వింటాడని మనం ప్రార్థన చేద్దాం. ఈ బైబిల్ గ్రంథంలో వాళ్ళ భక్తుల జీవితాలు మనం చూస్తుంటే అన్నిటికీ ఎలాగైతే వాళ్ళు ప్రార్థన అంటున్నారో, అన్నిటికీ వాళ్ళు దేవుని పైన ఆధారపడుతున్నారో, జనాభా మోషే గారిని ఇబ్బంది పెడుతున్నప్పుడు, జనమంతా మోషే గారితో సనుగుతూ గొనుగుతున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే దేవునితో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎన్ని సాధించగలిగారు ప్రార్థన ద్వారా, ఎన్ని వాళ్ళు వాళ్ళ జీవితంలో జరిగాయి ప్రార్థన ద్వారా అని మనం చూస్తుంటే ఎన్నో అని చెప్పొచ్చు, లెక్కలేనన్ని జరిగాయని చెప్పొచ్చు. అలాంటిది ప్రార్థన అని మనకు వినగానే, ఈ ప్రార్థన అనగానే దేవుడితో మాట్లాడేటువంటి గొప్ప భాగ్యం. ప్రార్థన అనే పదం దేవుడితో మాట్లాడే గొప్ప భాగ్యం. ఎలాగంటే మనం ఉండే ఏ చోట్లో ఉన్నామో అదే చోట్లో నుండి ఎవ్వరికి వినపడకుండా మనం మనలో ఉన్నటువంటి ఇబ్బందులను, మనలో ఉన్నటువంటి సమస్యలను, మనలో ఉన్నటువంటి తీరును అన్నిటినీ దేవుడితో పంచుకునేటువంటి గొప్ప భాగ్యం ప్రియమైన పిల్లలారా. కాబట్టి ప్రార్థన దేవుడు ఏం చేశాడంటే చాలా సులభతరం చేశాడు. ఎంత సులభతరం చూడండి. ఎవరన్నా ఇంత అవకాశాన్ని ఇస్తారా? ముల్లోకాలకు అధిపతిగా ఉంటూ లోకాన్ని అంతటిని కలుగు చేసినటువంటి గొప్ప తండ్రి మనకు ఇంత అవకాశాన్ని ఇచ్చాడంటే, ఇంత అవకాశాన్ని ఇచ్చే వాళ్ళు ఎవరన్నా కనపడతారంటే ఎవరు కనపడరు అని చెప్పొచ్చు.
అంత అవకాశాన్ని ఇచ్చాడు కదా. అలాంటప్పుడు విశ్వాసం కలిగిన మనం విశ్వాసంతో దేవుడితో ప్రతి విషయాన్ని మనం చేసుకోవాలి, మన భక్తి జీవితాన్ని వృద్ధి చేసుకోవాలి, అనేకులకు మనం దీవెనకరంగా ఉండాలి, మాదిరిగా ఉండాలి. కాబట్టి క్రైస్తవులుగా చెప్పుకుంటున్న మనం చాలామంది ప్రార్థన జీవితం లేక చాలామంది మాట్లాడుకుంటుంటారు, ప్రార్థన జీవితం లేదు, బైబిల్ చదవలేకపోతున్నాను అని. అంటే అందుకనే ప్రార్థన జీవితం లేదు కాబట్టి ఏదో చూడు నేను సరిగా లేను, నేను సరిగా బ్రతకలేకపోతున్నాను, సరిగా ఉండలేకపోతున్నాను, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బందులు అని ఎప్పుడు ఇవే ఉంటున్నాయంటే వాళ్ళు చెప్తూనే ఉంటేనే మనకు అర్థమవుతుంది. అంటే ప్రార్థన లేకపోతే జీవితం ఎలాగుంటుందో కూడా అర్థమవుతుంది. అలాంటిది ప్రార్థన ఉంటే ఎంత బాగుంటుంది జీవితం. ప్రార్థన దేవుడితో ప్రతిరోజు మాట్లాడే అవకాశం మనకి ఇస్తున్నాడంటే ఎంత ధన్యత, ఎంత గొప్పతనం. కాబట్టి ప్రార్థనలో ఉన్నటువంటి శక్తిని మనం గుర్తించి ప్రార్థనలో ఎంత శక్తి ఉందో మనం ఒకసారి చూసుకొని ఇంతటి గొప్ప ప్రార్థనను దేవుడు ఎంత సులభతరం చేశాడో చివరగా తెలుసుకొని మనం ముగించుకుందాం. యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, నీతివంతుని విజ్ఞాపన మనపూర్వకమై బహు బలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చును, భూమి తన ఫలమిచ్చును అనే మాట కనపడుతుంది. చూడండి, ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీతివంతుల విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అంటున్నాడు. నీతివంతుడిగా మారాలంటే ప్రార్థన, ప్రార్థన ద్వారా నీతివంతులుగా మారతాం. నీతివంతులుగా మారితే దేవుడు చెప్తున్నాడు, మనం చేసే విజ్ఞాపన మనపూర్వకమైనది అవుతుంది, బహు బలము గలది అవుతుంది అని మాట్లాడుతూ, ఏలియా మన వంటి స్వభావం కల మనుషుడే. చూడండి, మనలాంటి స్వభావం కల మనుషుడే, నీతివంతుడుగా ఉన్నాడు. నీతివంతుడుగా ఉన్న ఆయన ప్రార్థన మనపూర్వకంగా ఉంటుంది. ఈయన ప్రార్థన చేస్తే బహు బలము గలదయింది. ఈయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే బలం, ఎంత బలం అంటే 3.5 సంవత్సరంలో వర్షం కురవలేదంటే ప్రేమ దేవుని పిల్లరా, ఎంత గొప్ప కార్యం జరిగింది ప్రార్థన ద్వారా.
మళ్ళీ ప్రార్థన చేస్తే వర్షం కురిసిందంటే ఎంత గొప్పది ఆయన ప్రార్థన. మరి మనకుండే సమస్యలు, మనకుండే ఇబ్బందులు ఇంత గొప్ప ఏమైనా ఉన్నాయా? అన్నీ చిన్న చిన్నవే కదా. మరి వీటిని కూడా సాధించుకోలేకపోతున్నామంటే మనకు ప్రార్థన లేదనే కదా మనకు అర్థమవుతుంది. కనుక క్రైస్తవులుగా ఉండే మనకు, దేవుని నమ్ముకున్న మనకు ప్రార్థన పట్ల చాలా గొప్ప విశ్వాసం కలిగిన వారిగా ఉండాలి. అందుకనే నేను ప్రశ్న వేయడం జరిగింది. క్రైస్తవులు విశ్వసిస్తున్నారా? మనం విశ్వసించాలి. ప్రార్థన అంటే ప్రార్థనలో ఉండే శక్తి ఏంటో మనం గుర్తించాలి. బహుబలం గలది ప్రార్థన. మనం చేసే ప్రార్థన బహు బలం గలది. ఇంత బలం గల ప్రార్థనను సులభతరం చేస్తున్న దానికి ఇంకా దేవుని ఘనపరచాలి, దేవుని గుర్తించాలి. దేవా, నువ్వు ఎంత గొప్పవాడివా తండ్రి, ఇంత గొప్పవాడివా, ఎక్కడ కని విని ఎరుగునటువంటి ఈ రీతి మనకు బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఎంత గొప్ప ఆయన ఎంత సులభతరం చేశాడో చూడండి. మనిషి నిత్యం మాట్లాడడానికి ప్రార్థన ద్వారా మనకు అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుందాం. ప్రార్థన ద్వారా మన జీవితాలను ఆత్మీయంగా బలపరుచుకుందాం. అనేకులకు దేవునికరంగా ఉందాం. ఉన్నటువంటి ప్రతి సమస్యను ఎవరితోనే చెప్పుకుంటే భారం తగ్గుతుంది అని అనుకుంటాం మనం. మనలో ఉన్నటువంటి బాధను ఒకరితో చెప్పుకుంటే తగ్గిపోతుంది అనుకుంటాం. అలా తగ్గుతుందో లేదో కానీ దేవుడితో మాత్రం చెప్పుకొని తగ్గించుకోవాలని మనం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఉన్నతమైన ఘనమైన నీ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. తండ్రి, ముల్లోకాలకు అధిపతిగా ఉంటున్న ఆయన, సమస్తానికి ఆధారభూతులుగా ఉంటున్న ఆయన, నిత్యం నాయన తండ్రి నాయన నాయన కొనియాడబడుతూ ఉండు తండ్రి, జ్ఞానంలో పరిమితం లేని వారిగా ఉంటున్నాయన తండ్రి, మా ఊహలకు అందనంత గొప్పవారిగా మీరు ఉంటున్నాయన. ఇంతటి గొప్పవారైన మీరు తండ్రి ఎక్కడో నాయన తండ్రి అల్పులము అయోగ్యులము నాయన అయినటువంటి మా పట్ల కృప చూపే తండ్రి యేసుక్రీస్తు ప్రభుల ద్వారా నాయన రక్షణ అనుగ్రహించి నాయన తండ్రి నిత్యం మీతో మాట్లాడే భాగ్యాన్ని తండ్రి నాయన ప్రార్థన ద్వారా మాకు అనుగ్రహించారు తండ్రి. ఎంతో గొప్ప ధన్యతను మాకు అందరికీ ఇచ్చినందుకు నాయన మీ కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంతమంది అయితే నాయన మీ మాటలు వింటున్నారో వారందరూ కూడా తండ్రి ప్రార్థనలో ఉన్నటువంటి తండ్రి శక్తిని తెలుసుకుని తండ్రి ఇంత సులభతరం చేస్తున్నందుకు నాయన మీకు నిత్యం కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ నాయన ప్రార్థన జీవితాన్ని తండ్రి కలిగి ఉండే భాగ్యాన్ని తండ్రి చెబుతున్న నాతోనూ వింటున్న మీ పిల్లలందరితోనూ మీ తోడుగా ఉండి ప్రార్థన జీవితాన్ని అనుగ్రహించని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.